Even if you got, like, let us say 90, there are other 10,000 people who got the same 90. Even if I could crack CAT or MAT or something and I thought, oh, I did something great. I got 88 percentile in MAT and I went for my admission. To my surprise, there were 10,000 people for the same seat with a better percentile. The only reason which stood different for me, because I was qualified in art. That's why I'm time and again telling you parents, make them study, very important, basic of course. But
41 మంది విద్యార్థులు. మన కార్యక్రమం ప్రారంభంలోనే నేను వారి గురించి చెప్పాను కాబట్టి పిల్ల వి విజయశ్రీ, జె సంపద, ఎం రుత్విక, జి ఆద్రికారెడ్డి, ఆర్నవి C, Durvika Sagar, ఎస్ Sahana, B Dhriti Reddy, G Nithyahasini, R Nityakshara, K Sanvi Sheetal, D Aradhya, P Ruksha, G Bhavyasri, A Sadhya, V Shanvireddy, B Aishwarya, K Arushi, Y Sumana, P Satyanvitha, Tanmayi, Sravani. మీ అందరికీ అభినందనలు అందించండి. రైట్.
నా పేరు సహస్ర.
ఓకే.
మా గురుగారి పేరు సౌందర్య మద్దాలి కౌశిక్.
ఇంకా ఎప్పటి నుంచి మీరు డ్యాన్స్, ఎప్పటి నుంచి మీరు?
Learning this dance from 8 years.
Okay. డ్యాన్సులో A dance నేర్చుకున్నారు? కూచిపూడి?
కూచిపూడి.
ఇంకా?
కూచిపూడి.
ఓకే.
I learn Jatiswaram,
Okay, మీకు పర్ఫార్మెన్స్ ఎక్కడెక్కడ చేశారు?
Ravindra Bharathi, Shilparamam, Mumbai Natyanjali, ఇప్పుడు
okay okay okay. ఈరోజు ఎలా అనిపించింది?
భారతీయ విద్య.
ఓకే, ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద ఇంత పెద్దల సమక్షంలో మీరు అవార్డు తీసుకోవడం జరిగింది?
చాలా మంచిగా అనిపించింది.
ఓకే,
ఇంతమంది సభ ముంగట చాలా చాలా బాగుంది.
ఎస్. ఓకే, ఎడ్యుకేషన్ ఏం చేస్తారు మీరు?
నేను ఎయిత్ గ్రేడ్ చదువుతున్నాను.
ఓకే, మీరు ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీ అంబిషన్ ఏంది?
I want become a doctor and a dancer
doctor అవ్వాలనుకుంటున్నారు. okay, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
from 8 years.
8 years. ఇప్పటివరకు ఎన్ని గురూస్ దగ్గర మీరు శిక్షణ తీసుకోవడం జరిగింది?
Too good.
2 gurus. అచ్చా, ఈ మేడం గారి గురించి ఏం చెప్తారు మీరు?
చాలా మంచి టీచర్, చాలా మంచిగా నేర్పిస్తుంది.
ఓకే ఓకే
డాన్స్ చాలా మంచిగా చేస్తుంది, చేసి చూపిస్తుంది.
ఓకే. మీరు ఇక్కడ ఎక్కడి నుంచి రావడం జరిగింది? ఎక్కడి నుంచి ఇక్కడ రావడం జరిగింది మీరు?
హబ్సిగూడ.
ఓకే, ఇప్పటికి మీరు ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు?
9.
9 award. Very nice. Sir, ఒక మాట మీది కూడా ఉండాలి. మీ పాపగారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతుల మీదుగా బహుమతి కూడా తీసుకోవడం జరిగింది. యాజ్ ఎ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది సార్?
చాలా సంతోషంగా ఉందండి.
ఎస్ సార్, పాపగారు తన ఒపీనియన్ చెప్పారు, డాక్టర్ కావాలని పెద్ద అయ్యాక, ప్లస్ డాన్స్ గురువు కూడా. సో మీ సపోర్ట్, మీ కోఆపరేషన్ ఏ విధంగా?
ఖచ్చితంగా ఉంటుందండి.
ఓకే
స్టడీతో పాటు ఇది కూడా ఉండాలి అని చెప్పేసి డాన్స్ ఉండాలని, దాంట్లో క్లాసికల్ ఉండాలి అని
ఓకే ఓకే సార్, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, మేడం గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? గురువు గారికి?
నేను తనకి thanks చెప్పుకుంటున్నానండి.
Yes sir.
తను చాలా బాగా నేర్పిస్తుంది.
Okay okay
దగ్గరుండి ప్రతి మూమెంట్ ఏదున్నా కూడా మంచిగా చేస్తుంది.
సార్, ఈ ఎడ్యుకేషన్, డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేశారు పాప గారు?
తను కష్టపడుతుంది, తనతో పాటు మేము కూడా ఆమెకు సహకరిస్తున్నాము.
ఎస్ సార్. ఓకే సార్, ఎలా అనిపించింది ఓవరాల్గా ఈరోజు లాస్ట్?
నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you. Madam, మీరు కూడా ఒక మాట చెప్తారా?
నమస్కారం, నా పేరు శ్రద్ధ.
ఓకే
నేను 8th క్లాస్లో చదువుతున్నాను. శ్రీ చైతన్య స్కూల్ ఉప్పల్లో చదువుతున్నాను.
okay
నేను నాట్యమయూర ఈ అకాడమీలో మద్దాలి సౌందర్య కౌశిక్ గారు దగ్గర నేర్చుకుంటున్నాను.
okay
నేను నేర్చుకోబట్టి ఒక లైక్ 4-5 ఇయర్స్ అయింది, 3-4 years.
okay okay.
చాలా హ్యాపీగా ఉంది.
Yes.
And ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా రావాలని కోరుకుంటున్నాను. నేను లైక్ ఐటమ్స్ బాగా నేర్చుకున్నాను.
ఏ ఐటమ్ నేర్చుకున్నారు? ఏ ఐటమ్స్ నేర్చుకున్నారు?
నేను తరంగంలో నీలమేఘ శరీరం నేర్చుకున్నాను, ఇంకా శరణం భవ నేర్చుకున్నాను, చక్కని తల్లి అన్నమయ్య కీర్తన నేర్చుకున్నాను, ఇంకా పలుకే బంగారం నేర్చుకున్నాను, ఇంకా మరెన్నో నేర్చుకున్నాను.
సూపర్. Dance super, very nice. ఓకే, డ్యాన్సులో ఎన్ని డ్యాన్సులు వస్తుంది మీకు? కూచిపూడి, భరతనాట్యం ఏమేమి వస్తుంది చెప్పండి?
నాకు కూచిపూడి మాత్రమే వచ్చాయి.
ఓకే, ఇక్కడ కాకుండా ఇంకా వేరే వేదికల మీదుగా మీరు పర్ఫామ్ చేశారా?
నేను భారతీయ విద్యాభవనే కాకుండా రవీంద్ర భారతి, శిల్పారామం అలాంటివి ఎన్నో పర్ఫామ్ చేశాను. రీసెంట్గా నాట్యమయూర అకాడమీ నుంచే మా గురువు గారు సౌందర్య కౌశిక్ గారు ఇక్కడ బెంగళూరులో ఒక ప్రోగ్రామ్కి తీసుకెళ్లారు. అక్కడ WFACలో చేశాము.
ఈరోజు ఎలా అనిపించింది ఇంత గొప్ప వేదిక మీద మీరు పర్ఫామ్?
చాలా హ్యాపీగా ఉందండి.
ఓకే, మీ ఎడ్యుకేషన్?
నేను 8th class చదువుతున్నా, శ్రీ చైతన్య స్కూల్.
Okay,
నేను ఇంటికి వచ్చే వరకే 6 అవుతుంది. అయినా కూడా మా అమ్మ మోటివేషన్ ఇంకా పేరెంట్స్ అందరూ మోటివేట్ చేయడం వలన లైక్ ఇంకా కానిస్తూ ఉన్నాను.
yes,
చాలా సంతోషంగా ఉంది.
super,
ఒక విధంగా నేను డాన్స్ కూచిపూడి ద్వారా చాలా నేర్చుకుంటున్నాను.
very nice. మీ అంబిషన్ ఏంది, మీ గోల్ ఏంది? మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు?
నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నేను లైక్ నాకు IIT తెచ్చుకోవాలని ఉంది, ఇంకా మంచి జాబ్ తెచ్చుకోవాలని ఉంది, అలాగే ఒక డాన్సర్గా కూడా ఉండాలని ఉంది.
సూపర్. మీ పేరెంట్స్? Very nice. మీ పేరెంట్స్ గురించి ఏం చెప్తారు? వాళ్ళు ఇంత అద్భుతంగా మీకు సపోర్ట్ చేస్తున్నారు.
మా మమ్మీ నా కోసం అని చెప్పి లైక్ చాలా కష్టపడింది. మా నాన్న కూడా, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరు చాలా కష్టపడ్డారు.
ఓకే
నన్ను ప్రతిసారి ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చారు. ఇంత దూరం రావడానికి కారణం వాళ్ళే. నా ఫ్యామిలీ నాకు ఎప్పుడూ తోడుగానే ఉంటుంది.
ఓకే. లాస్ట్, ఇప్పుడు వరకు మీరు ఎన్ని అవార్డ్స్ సొంతం చేసుకున్నారు? ఎన్ని అవార్డ్స్ సాధించారు ఇప్పటి వరకు?
నాకు చాలా అంటే మాకు క్లాస్ గురించి అండి
లేదు, అవార్డ్స్ ఎన్ని వచ్చాయి ఇప్పటి వరకు మీకు?
అవార్డ్స్ చాలా వచ్చాయండి. సర్టిఫికెట్స్ ఒక 30 సర్టిఫికెట్స్ దాకా వచ్చాయి.
30 certificates, 30. Very nice, super.
Dance ద్వారానా అండి?
ఎస్ అండి, డాన్స్ ద్వారా.
డాన్స్ ద్వారా అయితే ప్రతి ప్రోగ్రామ్కి ఒక సర్టిఫికేట్ వస్తూనే ఉందండి.
Very good. ఓవరాల్గా ఈరోజు ఎలా అనిపించింది మీకు?
ఈరోజు చాలా మంచిగా అనిపించింది. అనుకున్న దానికంటే ఇంకా బాగా జరిగింది.
సూపర్. సార్, మీ పాపగారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, మీ ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
Really, I'm thankful to their institution and Madam Soundarya garu for her good motivation, and even especially thanks to her mother who took the main pain for this, and all the audience, those who encouraged here in this one, and I'm very feeling very happy.
Yes sir, yes sir, yes sir, super. Sir, ఈ రంగంలోకి పాపగారికి ఇంకా ముందుకు తీసుకెళ్తారా?
Definitely.
Okay. పాపగారు ఎడ్యుకేషన్, డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు?
కొంచెం కష్టమే అది, బట్ even though మనకు రెండు అవసరము అనిపించి ఈ యొక్క కళను గుర్తించాము కాబట్టి దాంట్లో అందరూ ప్రోత్సాహం వల్ల కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను.
Yes, ఓకే. లాస్ట్ సార్, ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, మేడం గారికి, గురుగారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
Very thankful to them, because వాళ్ళ ఎంటర్టైన్మెంట్, వాళ్ళ ప్రోత్సాహకం లేకుండా ఇది జరిగేది కాదు.
Yes sir,
వాళ్ళు యాజ్ ఎ పేరెంట్ మేము ఒక 30-40% ఉంటే బ్యాలెన్స్ 60 to 70% వాళ్ళ ఎంకరేజ్మెంటే.
yes,
మేము తీసుకుంటున్న స్ట్రెయిన్ కన్నా వాళ్ళ గురువులు తీసుకుంటున్న స్ట్రెయిన్ చాలా ఎక్కువ అనిపిస్తుంది. వాళ్ళ పిల్లల్ని వదిలేసి, ఇల్లు వదిలేసి వచ్చి వీళ్ళకి చెప్పడం, 2-3 hours a day at a time చెప్పడం, it's really great.
yes sir, thank you sir. Yes,
నా పేరు nithiya hassina.
మీ గురుగారి పేరు?
సౌందర్య కౌశిక్.
ఓకే. ఇక్కడ ఏ అంశంపై మీరు పర్ఫామ్ చేయడం జరిగింది? ఏ పాట మీద డ్యాన్స్?
స్వరం ఇంకా గరుడ.
ఎస్, ఓకే. ఎప్పటి నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
2 years.
Very good. ఏ క్లాస్ చదువుతున్నారు? అచ్చా, ఇక్కడ మీరు ఎక్కడి నుంచి రావడం జరిగింది?
హబ్సిగూడ.
ఓకే. ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడెక్కడ చేశారు మీరు performance?
Ravindra Bharati, Yadagirigutta, Madhapur Shilparamam, Madhapur Konark temple and ఇక్కడ
Okay okay, very good. అచ్చా, డ్యాన్సులు మీరు ఎన్ని డ్యాన్సులు నేర్చుకున్నారు? కూచిపూడి ఇంకా?
కూచిపూడి అంతే.
ఓకే. ఇంకా ఈరోజు ఎలా అనిపించింది మీరు పర్ఫామ్ చేస్తుంటే? అందరు బాగా మెచ్చుకున్నారు, మేడం గారు, వేరే గురువులు కూడా మెచ్చుకున్నారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు?
మామూలుగానే.
ఓకే. ఇంకా మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యాక మీ అంబిషన్ ఏంది, మీ డ్రీమ్ ఏంది, మీ గోల్ ఏంది, మీరు ఏం అవ్వాలనుకుంటారు పెద్ద అయ్యాక?
Doctor or lawyer.
Very good. Doctor or lawyer. అచ్చా, డాన్స్తో పాటు వేరే ఆర్ట్స్ మీకు ఏమి వస్తుంది?
Music.
Okay, music ఇంకా? ఓకే. మీ గురుగారి కోఆపరేషన్ సపోర్ట్ మీకు ఎలా ఉంది?
బాగానే ఉంది.
Very good. మీ పేరెంట్స్ హెల్ప్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఓకే. ఇంకా స్కూల్లో మీరు లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్తో పాస్ అయ్యారు? ఎన్ని పర్సెంటేజ్ వచ్చాయి లాస్ట్ ఇయర్ మీకు?
90.
90. Very good. ఈ సంవత్సరం 98 వస్తుంది కదా? Very good. Sir, as a ఫాదర్గా మీకు ఎలా అనిపించింది? ఓకే. మేడం, ఏమైనా అనిపించిందా? ఎస్. ఓకే. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, మేడం గారికి మీరేమైనా చెప్పాలని? ఓకే. సార్, పాప గారికి ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా? ఈ రంగంలోకి ఇంకా ముందుకు తీసుకెళ్తారా? Okay, thank you.